చూస్తున్నారా? ఇప్పుడు దీన్ని అందరికీ నమస్తే అండి. మన వ్యూవర్స్ అందరూ కూడా డ్రాగన్ ఫ్రూట్ కూడా మీ దగ్గర ఉందని అడుగుతున్నారండి. ఖచ్చితంగా మా ఏరియాలో డ్రాగన్ ఫ్రూట్ లేకపోవడం ఏంటండి, బోల్డ్ అంత ఉంది. మీరు చూస్తున్నారు కదా, డ్రాగన్ ఫ్రూట్ అయితే ఇప్పుడు హార్వెస్టింగ్ అయితే స్టార్ట్ అయింది. మనం కోస్తున్నాం చూసారా. డైరెక్ట్ చేస్తే తెంపొచ్చు కదా అనుకోవచ్చు, కానీ ఇలా ఇలాగే తీయాలండి, ఎందుకంటే ఇది కూడా దెబ్బ తినకూడదు కాబట్టి. చూస్తున్నారు కదండి, ఇక్కడ ఇలాగని ఇలా తీయచ్చు. చూస్తున్నారా ఫ్రూట్ ఎంత చక్కగా ఉందో, బాల్ లాగా. ఏ చాకు లేకుండా నేను రెడీ చేశాను. చూస్తున్నారా? ఇప్పుడు దీన్ని చాలా స్వీట్ ఉందండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా మీకు డ్రాగన్ ఫ్రూట్ కావాలంటే మనమైతే రీజనబుల్ ప్రైస్కే మీకు అందించబోతున్నాం. మా దగ్గర ఎందుకు కొనాలంటే సహజసిద్ధంగా ఎరువులు వేసి పండించినటువంటి తోట అండి ఇది. చూస్తున్నారు కదా, చాలా స్వీట్ ఉంది. ఒకటి తింటే చాలు, ఇంక టిఫిన్ చేయవసరంలే. ఉంటామండి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు హాయ్ అని పెట్టండి, మీకు డీటెయిల్స్ వస్తాయి. అలాగే మా టెలికాలర్స్తో కూడా మీరు ఒకసారి మాట్లాడండి.